అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం లేట్గా వచ్చాను, మీరందరూ వెయిట్ చేస్తారు, సారీ. నేను డైరెక్ట్గా ఎయిర్పోర్ట్ నుంచి వచ్చాను అనమాట. సో టూ థౌజండ్ సిక్స్లో స్థాపించిన టీసీఏ ఈరోజు ఎన్నో కంట్రీస్లో ఆడడం జరిగింది. ఫిబ్రవరిలోనే ఆస్ట్రేలియాలో మెల్బోర్న్లో మ్యాచ్ ఆడి విన్నర్స్ అయ్యి, సరే విన్నింగ్ ఓడిపోవడం అనేది అది కామన్, అటు ఇటు జరుగుతూ ఉంటాయి. బట్ ఏంటంటే ఇక్కడ మా ఆంధ్ర ఆర్టిస్టులు కలిసి వెళ్ళడం, వాళ్ళు ఒకళ్ళు షేర్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ మాకు. ఎందుకంటే బిజీ లైఫ్లో ఒక వెకేషన్గా వెళ్ళినట్టు మాకు ఫీలింగ్ ఉంటుంది. క్రికెట్ అంటే అందరికీ ఇష్టం కాబట్టి. సో ఎన్నో చారిటీ మ్యాచెస్ అమెరికాలో కానీ, దుబాయ్లో కానీ, అలాగే సౌత్ ఆఫ్రికా చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ప్రతి వాళ్ళు నాకు తెలిసి టూ ఇయర్స్కి ఒక్కసారి అట్లీస్ట్ చేయగలుగుతారు. అట్లాగే ఫిబ్రవరిలో చేసి మళ్ళీ నవంబర్లో అడుగుతున్నారంటే అది ఎంత పెద్ద సక్సెస్ అయిందనేది మా అందరికీ తెలుసు. అలాగే సాయి ఆర్గనైజర్ అనే కంటే ఒక ఫ్రెండ్గా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే is very పక్కా ప్లాన్తో చక్కగా, ఎందుకంటే అతనికి సినిమా అనుభవం కూడా ఉంది, చాలా సినిమాలు అక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం కూడా జరిగింది. ఇక మాలో ఒక ఫ్రెండ్ లాగా అయిపోయాడు. సో ఈ నవంబర్ సిక్స్టీన్త్ ఫిఫ్టీన్త్ అది కూడా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మేమంతా ఒక సరదాగా ఒక ఫ్రెండ్లీగా వెళ్తాం, ఒక చారిటీకి ఉపయోగపడుతాం అనేది కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఆల్ the best Sai, మంచి సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ ఇంకా ఎన్ని మ్యాచ్లు చేద్దాం చూద్దాం.